Kanigiri assembly నియోజకవర్గం ప్రకాశం జిల్లా ఒంగోలు లోక్సభ పరిధిలోని జనరల్ సీటు ఇది. కనిగిరి, హనుమంతునిపాడు, చంద్రశేఖరపురం, పామూరు, వెలిగండ్ల, పెద్ద చెర్లోపల్లి మండలాలు దీని పరిధిలోకి వస్తాయి. సంఖ్యాపరంగా చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉంటుంది కనిగిరి అసెంబ్లీ పరిధిలో. ఆ తర్వాత యాదవులు, కాపు, ఎస్సీ, కమ్మ సామాజిక వర్గ ఓటర్ల సంఖ్య చెప్పుకోదగ్గ స్థాయిలో ఉంటుంది. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయంగా రెడ్డి సామాజిక వర్గ నాయకులు ఇక్కడి నుంచి ఎక్కువసార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేను సార్లు ఎన్నికలను నిర్వహించగా తొమ్మిది సార్లు రెడ్డి అభ్యర్థులే విజయం సాధించారిక్కడ. తెలుగుదేశం ఆవిర్భవించిన అనంతరం రెండు వేల పంతొమ్మిది వరకు తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగాయి. tdp తరపున ముక్కు కాశీరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా తిరుపతి నాయుడు మూడు సార్లు చొప్పున విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హ్యాట్రిక్ కొట్టింది. రెండు వేల పద్నాలుగులో tdp పాగా వేసింది. నందమూరి బాలకృష్ణ ఆప్తుడు కదిరి బాబురావు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిగిరి నియోజకవర్గాన్ని తన ఖాతాలో వేసుకోగలిగింది. ఆ పార్టీ తరపున బీసీ నేత బుర్రా మధుసూదన్ యాదవ్ భారీ విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి tdp అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై నలభై వేలకు పైగా ఓట్ల తేడాతో గెలిచారు. రెడ్డి సామాజిక వర్గానికి కాకుండా బీసీ అభ్యర్థిని బరిలో దించడం వైఎస్ఆర్సీపీకి ప్లస్ పాయింట్ అయింది. రెడ్డి యాదవ సామాజిక వర్గ ఓటు బ్యాంకును ఆకర్షించడంలో వైఎస్సార్‌సీపీ సక్సెస్ అయింది. జనసేనతో పొత్తు పెట్టుకుని కనిగిరి నుంచి పోటీ చేసిన సిపిఐ అభ్యర్థి మన్నేపల్లి లక్ష్మీనారాయణకు రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లు, బీజేపీకి ఒక వెయ్యి నూట డెబ్బై ఏడు ఓట్లు పోలయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటరు నాడి ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఈసారి కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీ అభ్యర్థినే రంగంలోకి దించే అవకాశాలు ఉన్నాయి. tdp తరపున ఉగ్ర నరసింహారెడ్డికే టికెట్ ఇస్తారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో జోరుగా సాగుతోంది.